హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను డిజైనర్ బోట్ నెక్ బ్లౌజు ఏ విధంగా కుట్టాలో చూపిస్తాను. ముందు వీడియోలో కటింగు దీని కటింగు అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఫస్ట్ మనము వెనక పార్ట్ మనం డిజైన్ పెట్టుకున్నాం కదా, ఆ డిజైన్ పీసు బక్రము మనము వెనక పార్ట్కు ఐరన్ చేసుకోవాలి. ఈ విధంగా లైనింగ్ క్లాత్కి ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకొని మెయిన్ క్లాత్ మీద ఇది ఉల్టా సైడ్ పెట్టి ఇట్లా కదలకుండా పిన్స్ పెట్టుకొని దీన్ని ఈ ఈ రౌండ్ ఈ క్రాస్ లైన్స్ దగ్గర కుట్టుకుంటూ రావాలి. ఈ విధంగా మొత్తం ఈ రౌండ్స్ ఉన్న ఈ స్ట్రైట్ మొత్తం కుట్టడం అయిపోయిన తర్వాత ఈ పిన్స్ తీసేసి కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత లోపలికి మలుచుకోవాలి. చాలా జాగ్రత్తగా రౌండ్స్ కట్ చేసుకోవాలి. కొంచెం ఎక్స్ట్రా కట్ చేసినా మళ్ళీ బ్లౌజ్ వేస్ట్ అవుతుంది. మెల్లగా ఎక్కువ చేయకుండా ఈ రౌండ్స్ మొత్తం ఇది ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మెల్లగా కట్ చేయాలి. ఇది మధ్యలో పీసు. ఇప్పుడు ఈ మూలల దగ్గర కొంచెం కట్టింగ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం రివర్స్ తీసినప్పుడు అది మంచిగా మనకు డిజైన్ ఈజీగా కనబడేలాగా. ఈ రౌండ్స్ అన్నీ ఈ విధంగా మనము ఇట్లా చేయితోనే ఇట్లా అనుకోవాలి. ఈ విధంగా నీట్గా ఉల్టా తీసుకుంటే ఈ షేప్ అన్నది కరెక్ట్ వస్తుంది బక్రంతో. మనకు వేరే పీస్ వేయకుండా ఇదే లైనింగ్కి ఐరన్ చేసుకొని ఈ విధంగా రివర్స్ తీసుకోవాలి. డిజైన్ నీట్గా వస్తుంది. ఇట్లా వచ్చిన తర్వాత మనం ఈ సైడ్స్ మొత్తం దీనికి మెయిన్ క్లాత్కు జాయింట్ చేసుకోవాలి.
ఈ విధంగా మెయిన్ క్లాత్ను లైనింగ్ మొత్తం అటాచ్ చేసుకోవాలి. తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి. ఈ విధంగా డాట్స్ అయిపోయినాయి. ఇప్పుడు కింద నడుం పట్టి దగ్గర పట్టి వేయాలి. ఇది హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ కుట్టు విప్పేసుకోవాలి. హ్యాండ్స్కు టూ ఇంచెస్ పీసు జాయింట్ పడుతుంది అన్నాను కదా, ఆ పీసు ఇందులో కట్ చేసుకొని ఇప్పుడు ఈ నాలుగు ముక్కలు దీనికి జాయింట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ కూడా మనకి ఇక్కడ టూ ఇంచెస్ క్లాత్ తక్కువ వచ్చింది, అందుకని ఈ రెండు పీసులు, ఈ నాలుగు పీసులు మళ్ళీ దీనికి జాయింట్ చేసుకోవాలి.
ఈ విధంగా రెండు హ్యాండ్స్కి ఇలా తక్కువ పడ్డ పీస్ వేసుకొని ఇట్లా సెట్ చేసుకోవాలి. ఇది సేప్ పట్టి పీసులు, ఇది మెయిన్ క్లాత్, ఇది లైనింగు. ఇది ఎక్స్ట్రా మనం వేరే కలర్ అయినా వేసుకోవచ్చు స్టిఫ్నెస్ కోసము. ఇలా మూడు జాయింట్ చేసుకోవాలి. ఈ లైనింగ్ మీద మనకి కుట్టు రావాలి, వస్తే ఇది బ్లౌజ్కి లోపల వైపు ఉంటుంది, ఇది రెండింటి మధ్యలో, ఇది మెయిన్ క్లాత్. ఇలా జాయింట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నది ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఈ పైన వైపు క్లాత్ అటు ఇటు జరగకుండా పైన వైపు ఒక కుట్టు వేయాలి. రెండు ఒకే సైజులో ఉండేలాగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కట్ చేయాలి. ఇవి సేప్ పట్టీలు, ఇది ముందు పార్ట్ పీసు. ఈ విధంగా మొత్తం జాయింట్లు చేసుకున్న తర్వాత ఈ ప్రిన్సెస్ కట్టు ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మనకు కొంచెం ఇక్కడ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ ఇంకో కుట్టు వేసుకుంటే బాగుంటుంది. ఫ్రంట్ పార్టు ప్రిన్సెస్ కట్ ఈ విధంగా రెండు పీసులు ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత షేప్ ఈ విధంగా వస్తుంది. తర్వాత కింద షేప్ పట్టి మనం తయారు చేసుకున్నాం కదా, ఇది ఇటు సైడు, ఇది ఇటు సైడు ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇది కూడా మళ్ళీ మనకు వెనక పార్టు వెనక పార్టు నడుము దగ్గర ఈ లెంత్ చూసుకోవాలి. ఇలా ఇలా లెంత్ చూసుకొని దీన్ని సెట్ చేసుకోవాలి. ఇలా ఇలా చూసుకొని మనము ఈ షేప్ పట్టీని దీనికి జాయింట్ చేసుకోవాలి. సైడ్స్ రెండు వైపులా మనకి ఈ విధంగా ముందు పార్టు వెనక పార్టు సమానంగా వచ్చేలాగా ఈ షేప్ పట్టి జాయింట్ అనేది చేసుకోవాలి. రెండు రెండు వైపులా ఇలా సమానంగా రావాలి. తర్వాత ఈ పోగులు మనకి ఓవర్లాక్ మిషన్తోని ఓవర్లాక్ చేసుకోవచ్చు. ఒకవేళ లేకపోతే మామూలు మిషన్తోనైనా మనం ఇట్లా మలుచుకొని కుట్టుకుంటే పోగులు అనేటివి ఊడిపోకుండా ఉంటవి. ఇది సేపట్టి అయిపోయిన తర్వాత ఇది ఇట్లా మలిచి కుట్టుకోవాలి. తర్వాత షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. వెనక పార్టు ముందు పార్టు షోల్డరు ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా షోల్డర్స్ రెండు వైపులా జాయింట్ చేసుకున్న తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి జాయింట్ చేసుకోవాలి. మనకు బ్యాక్ నెక్లో కటింగ్లో వచ్చిన పీసులు ఉన్నాయి కదా, ఇందులో కొంచెం మనమే ఉక్సు ఉక్సు పట్టీకి కట్ చేసుకోవాలి. ఇంకొకటి ఇది కాజా పట్టి కోసం. మనకు ఉక్సు పట్టి కోసం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఇది ఉక్సు పట్టి కోసం. కాజా పట్టికి డబుల్ ఉండాలి, టూ అండ్ హాఫ్ అట్లా ఉండాలి. కాజా పట్టి ఎక్స్ట్రా పెరుగుతుంది కాబట్టి స్టిఫ్నెస్ కోసము ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కూడా ఇలా జాయింట్ చేసుకోవచ్చు. కాజా పట్టి మనకు రైట్ సైడ్ వేసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ వేసుకోవచ్చు, ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు. నేనైతే రైట్ సైడ్ వేస్తున్నా కాజా పట్టి.
ఎక్స్ట్రా ఉన్నది ఇలా కట్ చేసుకోవాలి. కాజా పట్టి ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఉక్సు పట్టి ఇది పై వైపు నుండి వేసుకోవాలి. కాజా పట్టి ఏమో మనం కింది నుండి వేసినాం కదా, ఇప్పుడు ఇది పై వైపు నుండి ఇలా జాయిన్ చేసుకోవాలి. చిన్నగా క్లాత్ మలిచి పెట్టాలి. ఇవి రెండు మనకు ఒక్క లెవెల్లో ఉన్నాయా లేవా ఒకసారి చెక్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా కూడా దీన్ని కట్ చేసుకొని సమానంగా ఉండేలాగా చూసుకోవాలి. ఉక్సు పట్టి కాజా పట్టి అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేయడం. ఇలా రెండు హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఇది రైట్ సైడ్ది, ఇది లెఫ్ట్ సైడ్ది. ఫస్ట్ లెఫ్ట్ సైడ్ది జాయింట్ చేద్దాం. ఈ సెంటర్ పాయింట్ చూసుకున్న ఖర్చు పెట్టుకున్నాం కదా, ఈ ఖర్చు అనేది ఈ భుజం దగ్గర కుట్టుకు సమానంగా పెట్టుకుంటేనే మనకు హ్యాండ్ కరెక్ట్ వస్తుంది. హ్యాండ్ ఎప్పుడు కానీ కింద ఉంచి పైనుండి బా బాడీ పార్ట్ను పైన పెట్టి కుట్టాలి. మనము ఎక్స్ట్రా జాయింట్ చేసుకున్నాం కాబట్టి కొంచెం ఎక్స్ట్రా వచ్చింది. దీన్ని ఇలా మలుచుకొని కుట్టేసుకుంటే మనకి పోగులు అనేటివి బయటికి వెళ్లకుండా నీట్గా కనబడుతుంది. పైనుండి ఇంకొక స్టిచ్చింగ్ వేస్తే నీట్గా ఉంటుంది.
ఈ విధంగా ఆపోజిట్ సైడ్ కూడా సేమ్ జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ జాయింట్ చేసుడు అయిపోయిన తర్వాత కింద బా చివర్లో హ్యాండ్ రౌండ్ పెట్టుకోవాలి. హ్యాండ్ రౌండ్ వచ్చేసి పదమూడు, పదమూడు అంటే మనకి ఆరున్నర వస్తుంది. ఇక్కడ ఈ మధ్యలో పదిహేను అంటే ఏడున్నర. ఇక్కడ ఆర్మ్ హోల్ దగ్గర చంక రౌండ్ ఎయిటీన్, ఎయిటీన్ అంటే మనకి నైన్ వస్తుంది, నైన్ ఇంచెస్. కింద నడుము కొలత దగ్గర థర్టీ ఫోర్, థర్టీ ఫోర్ అంటే వన్ బై ఫోర్ చేస్తే మనకు ఎయిట్ అండ్ హాఫ్ వస్తుంది. ఇక్కడ two and half, nine and half, ten and half, eleven and three inches extra ఉంది. మనం ఒక టూ అండ్ హాఫ్ దగ్గర పెట్టుకుంటే మనకి నడుము కొలత కరెక్ట్ వస్తుంది. రెండున్నర ఇంచులు ఇక్కడ, ఇక్కడ తొమ్మిది ఇంచులు, చంక రౌండ్ పద్దెనిమిది అంటే తొమ్మిది వస్తుంది. ఇక్కడ చేయి రౌండ్ పదిహేను ఏడున్నర, కింద పదమూడు ఆరున్నర. ఇట్లా మార్కింగ్ పెట్టుకొని స్ట్రైట్గా మనము కుట్టేసుకుంటే బాడీ కొలతకి కరెక్ట్ వస్తుంది. ఇంకా రెండు కానీ మూడు కానీ ఈ సైడుకు ఇటు బయట వైపు రెండు మూడు కుట్లు వేసుకుంటే మనకి ఇప్పుకోవడానికైనా చాలా రోజులు ఉన్న ఇప్పుకోవడానికి బాగుంటుంది. ముప్పై మూడున్నర వచ్చింది మనకు కరెక్ట్ మెజర్మెంట్స్ వచ్చింది నడుముది. ఇప్పుడు ఓన్లీ నెక్ పీసు కట్ చేసుకొని నెక్ ఫినిషింగ్ ఇచ్చుకోవాలి, అంతే కంప్లీట్ అయిపోతుంది. నెక్ పీసు కట్ చేద్దాం. ఇలా క్రాస్ క్రాస్లో తీసుకోవాలి. ఈ పీసులన్నీ మనం ఇప్పుడు జాయింట్ చేసుకోవాలి ఇలా.
ఇలా క్రాస్ ముక్కలతోని మనకి నెక్ పీస్ తయారు చేసుకోవాలి. మనము ఈ డిజైన్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ నాడా కానీ బటన్ కానీ మనం పెట్టాలనుకున్నప్పుడు ఈ సెంటర్లో కట్ చేసి మనం ఒక పీస్ దీనికి జాయింట్ చేసుకుని, ఇప్పుడు నేను బటన్ పెట్టాలనుకుంటున్నా, దీన్ని ఎటు అటు మనము ఇట్లా లోపలికి మలుచుకొని కుట్టి బటన్ పెట్టుకునేలాగా కుట్టాలి. ఇట్లా చిన్న పీస్ తీసుకొని మనం ఉక్సు పట్టి కాజా పట్టి వేస్తాం కదా, అలానే కుట్టుకోవాలి. ఇది ఈ విధంగా లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి, పోగులు కనబడకుండా. మనము కాజా పట్టిలాగా ఇట్లా ఎక్స్ట్రా పెంచుకున్నాము. ఇక్కడ బటన్ వస్తుంది, ఇంకొకటి నాడా, ఇలా బటన్కి నాడా వస్తుంది కదా, దానికోసము ఇది లోపలికి మలిచి కుట్టుకోవాలి. ఈ లైనింగ్ వేసుకొని ఇది ఇలా లోపలికి. ఇప్పుడు మనము ఈ నెక్కుకు మొత్తము మామూలు బ్లౌజుకి ఎలా మనము గల్లా పీస్ వేస్తామో అదే విధంగా ఇలాంటి పీస్ వేసుకొని లోపలికి మలుచుకోవాలి. ఇప్పుడు ఈ క్రాస్ ఉన్న పీసు ఇట్లా మనం చిన్న కట్ చేసుకుంటే మనకి షేప్ అనేది కరెక్ట్ వస్తుంది నెక్. ఈ విధంగా ఈ పైన ఎక్స్ట్రా పెంచిన క్లాత్ మీద మనకు కుట్టు రావాలి. ఈ విధంగా నీట్గా మనము ఎక్స్ట్రా క్లాత్ని వేసి లోపలికి మలవాలి. ఈ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి లోపల సైడ్.
దీన్ని ఇట్లా లోపలికి మలుచుకొని హెమ్మింగ్ చేసుకుంటే నీట్గా మనకి నెక్ రెడీ అవుతుంది. ఇలా రెండు వైపులా మనకు ఇటు సైడ్ కూడా సేమ్ ఇప్పుడు కుట్టిన లాగానే ఇటు సైడ్ కూడా అలానే నెక్ పీస్ వేసుకోవాలి. ఈ విధంగా కుట్టడం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఒక షో బటన్ వస్తుంది, దానికి మనం ఇట్లా తలిగించడానికి ఒక నాడ తయారు చేసుకోవాలి. ఇది ఈ పీసులో మనం క్రాస్లో సన్నగా నాడలాగా కుట్టుకొని ఇక్కడ మనం దీనికి జాయింట్ చేస్తే తర్వాత బటన్ మనకు దీనికి మ్యాచింగ్ అయ్యే బటన్ కుట్టుకొని నాడ ఇట్లా తలిగించుకుంటే అయిపోతుంది. వీటికి కింద నాడలు కూడా కుట్టుకోవచ్చు, ఆ విధంగా కూడా కుట్టుకోవచ్చు. క్రాస్ తీసుకోవాలి. క్రాస్ తీసుకుంటే మనకి మంచిగా సన్నగా వడి తిరిగినట్టు వస్తుంది. ఇంత పీసు సరిపోతుంది. ఈ విధంగా క్రాస్ పీస్ను ఈ విధంగా రౌండ్గా కుట్టుకున్న తర్వాత మనం రివర్స్ తీసుకోవాలి. ఈ విధంగా నాడ మనకు కావాల్సినంత ఉంచుకొని మిగతాది కట్ చేసుకొని ఇక్కడ దీనికి జాయింట్ చేసుకోవాలి. బటన్ చిన్న సైజా పెద్ద సైజా చూసుకొని మనకి ఎంత కావాలో అంత నాడ ఉంచేసుకొని ఇలా చేయితోని కానీ కుట్టుకోవచ్చు, మిషన్ మీద కూడా కుట్టుకోవచ్చు. ఈ విధంగా బాడీ మెజర్మెంట్స్తో స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.